హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? అందరు, నేను కూడా బాగున్నానండి. మీరు కూడా ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని కోరుకుంటూ, ఈరోజు వచ్చేసి కోయంబత్తూర్ స్టైలు చికెన్ అండి. సూపర్గా ఉంటుంది. ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. బాగా అంతా కడిగి పెట్టుకున్నానండి. 1 కేజీ చికెన్ క్లీన్గా పసుపు, ఉప్పు, కొంచెం నిమ్మకాయ కూడా వేసి బాగా క్లీన్ కడిగినానండి 5-6 టైమ్స్. దానికి ఏమేం కావాలనో అన్నీ చూపిస్తానండి. కొత్త వెరైటీ అండి, చాలా బాగుంటుంది. చూడండి, చిన్న చిన్నగా ఉంటాయి కదా అవి ఎర్రగడ్డలు, చిన్న ఆనియన్స్ చూడండి, తెల్లగడ్డలు ఒక ఫుల్ గడ్డ, అల్లము ఒక 2 ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ముంతమాడి పప్పు అండి, ఇది కూడా తీసుకోవాలన్నమాట. తర్వాత వచ్చి చిల్లీ పౌడరు, ధనియా పౌడరు, సాంబార్ పౌడరు అన్నీ వేసుకోవాలండి. 2 టమాటా, ఇది వచ్చి చెక్క, లవంగ, కొంచెం సోంపు వేసుకోవాలండి. దీనికి కావాల్సిన వస్తువులు ఇవన్నీ. తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా చూసుకొని వేసుకోవాలండి. తిరువాతకు కట్ చేసి పెట్టుకున్నాను చిన్న ఆనియన్స్, ఇవి ఒక 10 తీసుకున్నాను చిన్న చిన్నవి. కరివేపాకు దండిగా వేసుకోవాలండి, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు నూనె వేసి అన్నీ రెడీ పెట్టుకున్నాను. చికెన్ గ్రేవీ అండి, కోయంబత్తూర్ స్టైలు చికెన్ గ్రేవీ అండి, సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఉప్పు, పసుపు, గరం మసాలా అండి, ఈ 3 ఐటమ్ కూడా వేయాలి. వన్ బై వన్ ఒక్కొక్కటి ఎట్లా చేయాలనేసి చూపిస్తాను, నీట్గా చూపిస్తాను. సూపర్గా ఉంటుందండి. స్టవ్ ఆన్ చేసుకున్నానండి. నూనె బాగా దండి వేసుకోవాలండి అన్నీ వేయించుకోవడానికి.
రెడీ.
చూడండి, ఇవన్నీ తీసి పెట్టుకున్నాను కదా. చెక్క, లవంగ, సోంపు, యాలక్కి చూపించలేదు అప్పుడు, యాలక్కి కూడా ఒక 4 తీసుకున్నానండి. అన్నీ వేసేలా. చూడండి, కరివేపాకు దండి వేసుకోవాలా. చూడు, అల్లం వేసుకుంటున్నాను, తెల్లగడ్డ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుంటున్నానండి. చూడండి, బాగా 50% వేగాలన్నమాట. ఇవంతా వేగిన తర్వాత ఇప్పుడు గోడంబి వేసుకోవాలండి, ముత్తమాడి పప్పు. బాగా వేయించాలండి. దీంట్లో బాగా నూనెలో దండిగా వేయించాలండి, బాగా ఫుల్గా వేయించుకోవాలన్నమాట. కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నానండి. చూడండి, బాగా వేగిపోయిందనమాట. ఇప్పుడు కొంచెం పుదీనా తీసుకోవాలండి. పుదీనా కొద్దిగా కొంచెం కొత్తిమీర, రెండు అన్ని బాగా వేయించాలి. దీంట్లో నూనె దండి వేసుకున్నాం కదా, దాంట్లో వేసి బాగా అంతా వేయించాలండి. ఇది కొంచెం వేగిన తర్వాత టమాటా వేసుకోవాలి. చూడండి, ఇట్లా వేగాలండి బాగా అంతా. చూడండి, స్మూత్గా వేగింది. ఇప్పుడు టమాటా వేసుకోవాలన్నమాట. నేను 2 టమాటా వేసుకుంటున్నాను 1 కేజీ చికెన్కి. కొంచెం టమాటా బాగా బాగా ఫ్రై కావాలండి. కొంచెం పైన తోలు ఉడుకున్నంత వరకు ఫ్రై కావాలన్నమాట. దీంట్లో కొంచెం బాగా వేగాలి, ఒక 2 మినిట్స్ అంతే. కొంచెం పసుపు వేసుకోవాలండి, కొద్దిగా ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇవంతా బాగా ఫ్రై చేసుకొని మిక్సీలో నైస్ మసాలా బాగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఫుల్ ఫుల్ చల్లారి పెట్టాలన్నమాట. ఇదంతా వేగినాక తర్వాత మిక్సీలో వేసుకోవాలి. చూడండి, బాగా వేగిపోయింది. దగ్గర పెట్టు. టమాటో చూడండి, ఇట్లా తోలంతా ఇట్లా అయ్యేటట్టు వేయించాలండి బాగా. అంతే అండి, ఇంకా చల్లారి పెట్టాలి ఫుల్. ఇదంతా చూడండి బాగా మిక్సీలో వేసుకోవాలా. ఫుల్ ఆయిల్ జల్లి జల్లిగా బాగా జ్యూసీ జ్యూసీగా ఉండాలన్నమాట. మసాలా ఫుల్ వేసుకున్నాను దీంట్లో. చల్లారింది, ఇంకా మిక్సీ పట్టాలన్నమాట. ఇది ఫుల్ మిక్సీ నైస్గా పట్టాలండి, ఫుల్ పేస్ట్ లాగా. చూడండి, ఇది పాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి చికెన్ వేసుకోవాలండి. బాగా కడిగి పెట్టుకున్నాను అనమాట. ఉత్త చికెన్ వేసుకోవాలన్నమాట. చూపిస్తారు, బాగా అంతా ఎక్కువ వేసుకోవాలి నీట్గా. దీనికి తగినంత నీళ్ళు వేసుకోవాలండి, అంటే దీన్ని మునిగేంత నీళ్ళు వేసుకోవాలన్నమాట. అంతా ఇట్లా పిండి నీట్గా తీసుకోవాలా చికెన్. దీనికి చూడండి నీళ్ళు దీన్ని మునిగేంత వేసుకోవాలండి, ఎందుకంటే చికెన్లో నుంచి కూడా నీళ్ళు వస్తాయి కాబట్టి కాలు భాగం వేసుకోవాలా ఇట్లా. దాంట్లో నుంచి కింద దీని చికెన్ నుంచి అంతా ఉడికి నీళ్ళు బయటకు వస్తాయి కదా, అంత వేసుకోవాలండి. 75% ఉడకాలండి. ఇప్పుడు వచ్చేసి పసుపు వేసుకోవాలి దీంట్లో. అప్పుడు దాంట్లో కొంచెం వేసినాం కాబట్టి దీంట్లో కొంచెం వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలండి.
నీళ్ళు ఎందుకంటే అది మాడిపోకుండా వేసి పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. నూనె వేసుకోవాలండి దీంట్లో. ఇప్పుడు చూడండి, బాగా ఒక 4 స్పూన్ వేసుకోవాలండి. బాగా జ్యూసీ జ్యూసీగా వస్తుందండి, కింద అడుగంటదు, బాగా ఉడికిపోయి బాగా సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. ఉడికిన తర్వాత చూపిస్తాను. 75% ఉడకాలన్నమాట. చూడండి, ఇప్పుడు అంతా బాగా కలబెట్టుకోవాలన్నమాట ఫుల్. చూడండి, మెత్తగా మెదిగింది. స్మెల్ అయితే సూపర్గా ఉండదండి, చాలా బాగుంది. ఆ నూనెలో ముంతమాడి పప్పు, ఆ సోంపు, యాలక్కాయలు, జీలకర్ర, ఎర్రగడ్డలు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసినాం కదా. స్మెల్ అయితే ఆసమ్, నో వర్డ్స్, సూపర్ ఉందండి. మాటలు చెప్పలేము, అంత బాగుందన్నమాట. చాలా బాగుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మనం ఇష్టపడి చేసుకుంటే ఏదైనా సూపర్గా ఉంటుందండి. చూడండి, చికెన్ ఉడుకుతుంది, ఇంకా ఉడకాలన్నమాట. 75% బాయిల్ కావాలన్నమాట. ఇంకా కొంచెంసేపు ఉడకాలి, చూద్దాము. ఇంకా ఉడకాలండి, ఉడుకుతుంది. చూడండి, ఉడికిపోయింది బాగా. చూస్తాము. వాటర్ వచ్చేసి ఒక 100, 150 ml ఉండాలండి, అంతే అండి. చూడండి, కొద్దిగా ఫుల్ తగ్గిపోయినాయి అనమాట. పీస్ చూడండి, ఉడికిందో లేదో చూపించు, చూపించు. పీస్ ఉడికిందో లేదో చూద్దామండి. ఉడికిందా? చాలు కదా? ఉడికిపోయిందండి, చాలు. ఇంత ఉడికితే 85% ఉడికిందండి, చాలు. ఇంకా తర్వాత పెట్టుకోవాలండి. ఇప్పుడు అంతా ఇట్లా తీసి పెట్టుకోవాలండి సపరేట్గా. చికెను అంతా జ్యూసీ సపరేట్ తీసుకోవాలండి. జ్యూసీలో అదంతా సపరేట్గా పెట్టాలా.
రైట్.
తర్వాత పెట్టాలండి. ఇప్పుడు నూనె వేసుకున్నాను, 3 స్పూన్లు వేసుకున్నానండి. అప్పుడు కాగింది. కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, బాగా మనకు ఒంటికి మంచిది, కండ్లకు మంచిది. ఎక్కువ మనం అన్నీ ఎట్లా యూజ్ చేస్తామో కరివేపాకు కూడా బాగా దండిగా యూజ్ చేయాలండి కూరల్లో కూడా. చూడండి, ఎక్కువ ఫ్రై కాకూడదు అనమాట, కొద్దిగా ఊరికి అట్లా. చూడండి, చిల్లీ పౌడరు 2 స్పూన్లు వేస్తున్నాను. ధనియా పొడి 2 స్పూన్లు వేస్తున్నాను. కొద్దిగా సాంబార్ పొడి వేస్తున్నాను.
గరం మసాలా.
చికెన్ మసాలా, గరం మసాలా, కొంచెం గరం మసాలా వేసుకోవాలండి.
కొంచెం పసుపు వేసుకోవాలండి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కదా. చూడండి, ఇప్పుడు వచ్చేసి మసాలా వేసుకోవాలండి. ఇప్పుడు మసాలా అంతా వేసేసుకోవాలండి దీంట్లో. చూడండి, బాగా జ్యూసీ జ్యూసీగా ఉండాలి, ఫుల్ సూపర్ ఉండాలి. చూడండి, ఇదంతా బాగా కలుపుకోవాలన్నమాట. మంట సిమ్లో పెట్టుకోవాలా ఫుల్. చూడండి, ఫుల్ జ్యూసీ జ్యూసీ లాగా వచ్చింది, సూపర్ ఉండదు చూడండి. స్మెల్ అయితే చాలా బాగా ఉందండి. ఇది కొంతసేపు బాగా ఉడకాలండి, పచ్చివాసన పోయేలాగా ఉడకాల. చూడండి ఎంత బాగుందో చూడండి, మసాలా నైస్గా ఉండదు, ఫుల్ హల్వా లాగా ఉండాలండి, ఫుల్ అట్లా ఉండాలండి. చూడండి, బాగా ఉడుకుతుంది ఇప్పుడు అది మసాలా ఉంది గ్రేవీ అంతా. ఇప్పుడు చికెన్లోంచి నీళ్ళు వచ్చినాయి కదండి, అది సపరేట్ పెట్టుకున్నాం కదా. చూడండి, ఆయిల్ ఫుల్ ఇదంతా దీంట్లో ఎత్తేసుకోవాలండి, ఫుల్ దీంట్లో వేసేసుకోవాలండి. ఇప్పుడు బాగా కలబెట్టుకోవాలా, ఫుల్ జ్యూసీ జ్యూసీ లాగా వస్తుంది చూడండి. అంతా మిక్స్ చేసుకోవాలన్నమాట ఫుల్. చూడండి, దగ్గర పెట్టు. చూడండి, ఆయిల్ అంతా ఎట్లుందో, చికెన్లోంచి వచ్చిన నూనె అంతా ఫుల్ చూడండి. ఫుల్ గ్రేవీ లాగా అయిపోయింది చూడండి, హల్వా హల్వా ఉన్నట్టే ఉంది. దోశకు, ఇడ్లీకు, చపాతీకు, బిర్యానీకి, రైస్కు అన్నిటికీ సూపర్గా ఉంటుందండి ఇది, చాలా బాగుందన్నమాట. చూడండి, ఇది ఉడికిపోయింది గ్రేవీ అంతా. ఇప్పుడు దీంట్లో వచ్చి చికెన్ పీసులు వేయాలండి. 85% బాగా ఉడికిపోయింది కదండి. ఇంకా ఈ మసాలాలో ఒక 15% ఉడకాలండి. అంతా బాగా మిక్స్ చేసుకోవాలా. నేను 1 కేజీకి ఎంత కావాలో అంత వేసుకున్నానండి, ఉప్పు కారము మసాలాలంతా. మీరు ఎంత చేసుకుంటారో దానికి తగినట్టుగా వేసుకోవాలండి. ఇప్పుడు ఉప్పు చూద్దాం సరిపోయిందా లేదనేసి. కొంచెం ఉప్పు తక్కువ ఉందండి, కొద్దిగా వేస్తాను అన్నమాట. ఎంత ఒక్క వేస్తాను. మా ఆయన కొంచెం కారం కూడా తక్కువ ఉందంట. చాలా అంతే అండి. అంతా బాగా కలబెట్టుకుంటే సరిపోతుంది. కలబెట్టండి కొద్దిగా. అంతే అండి, ఉడికిపోయింది కూర. చూడండి, చూడండి, బాగా ఉడికిపోయింది. మసాలా అంతా బాగా పట్టిందండి. నీట్గా ఉంది, ఎంత బాగుందో చూడండి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. అంతే అండి, ఇంకా రైస్ లెక్క ఇంకా తినడమే. రైస్ పెట్టినాను అనమాట. Coimbatore style chicken masala ready, chicken gravy halwa style. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. అందరు లైక్ చేసుకోండి. ఈ మధ్య ఎవరు లైక్ చేయడం లేదు సరిగా. చూడండి, చాలా బాగుంది చూడండి. ఫుల్ జ్యూసీ జ్యూసీగా సూపర్గా ఉందండి. అన్ని మంచి వెరైటీస్ వేసి చేసినాను అనమాట. మంచిగా బాగుంటుందండి, సూపర్గా ఉంది. ఓకే అండి, అందరూ లైక్ చేయండి. ఇంకోసారి చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ పెట్టండి ఎట్లా ఉందనేసి. ఓకే అండి, బాయ్.